ఈ ఇష్యూని ఫన్ చేయలేదండి. డెఫినెట్గా ఆ సిచ్యువేషన్స్ని ఫన్గా క్రియేట్ చేసాం. ఎందుకంటే మనం పెరుగుతున్నప్పుడు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ అవుతూ ఉంటాం. హ్యూమర్ అనేది ఒకటే ఒకటి మనల్ని ఆ ఆ స్ట్రగుల్స్ని యాక్సెప్ట్ చేయిస్తుంది. సో మేము దీని చుట్టూ హ్యూమర్ చేయడానికి, ఫన్ యాడ్ చేయడానికి కారణం ఈ ఇష్యూని చాలామంది రిలేట్ అవ్వాలి, వాళ్ళకి ఆ విషయం ఉందని తెలిసి యాక్సెప్ట్ చేయాలి. So this was the main idea behind doing this. Yeah,
Garikipati గారి లైన్ మంచిగా హైలైట్ చేశారు. ఆల్ the best అండి.
thank you అండి.
సంజీవ్ గారు, ఇప్పుడు ఇది ఆ, మామూలుగా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కానీ, ఇన్ఫెర్టిలిటీ కానీ, ఇట్లాంటివన్నీ చాలా బెడ్రూమ్లో డిస్కస్ చేసుకునే థింగ్స్. బేసిక్గా సొసైటీలో big taboo these words. So ఇలాంటి సబ్జెక్ట్ని చూస్ చేసుకొని ఫ్యామిలీ ఆడియన్స్ని థియేటర్ థియేటర్కి రప్పించడానికి మీరు చేసిన ప్రయత్నం ఏంటి? వాళ్ళని ఎలా కన్విన్స్ చేయగలుగుతారు?
సార్, అయితే నాకు ఏమనిపిస్తుంది అంటే మన టెన్త్ క్లాస్లోనే హ్యూమన్ రిప్రొడక్టివ్ సిస్టమ్ గురించి లెసన్ ఉంటుంది. If you observe, parents ఫీజులు కట్టి పిల్లల్ని అటు పంపిస్తున్నారు అంటే లైఫ్ గురించి తెలుసుకోవడానికి అటు వెళ్తున్నారు. సో ఇవి కూడా లైఫ్లో భాగమే. ఇప్పటి వరకు బెడ్రూమ్లోనే డిస్కస్ చేసుకున్నారు, కానీ ఇటువంటివన్నీ హాల్లోకి వచ్చి మాట్లాడుకోవాలి అందరితోని, అప్పుడే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయని నేను గట్టిగా నమ్ముతున్నానండి. This was the idea behind it. Thank you.
ఈ ఈ స్టో ఈ స్టోరీ ఆ, రాయడానికి ఏదన్నా రియల్ ఇన్సిడెంట్స్ ఏమన్నా కన్సిడర్ చేశారా? ఏదన్నా ఎక్స్పెరిమెంట్ అంటే వేరే క్యాండిడేట్స్ ఇట్లా ఎవరన్నా బాధితులు ఎవరన్నా ఉంటే వాళ్ళని పరిగణలోకి తీసుకున్నారా?
ఎస్ ఎస్ అండి. అంటే మా ఫ్యామిలీలో ఇటువంటి ఒక ఇష్యూ జరిగింది, నా ఫ్రెండ్ సర్కిల్లో జరిగాయి. ఇప్పుడు మీరు చూస్తే కనుక పది మందిలో ముగ్గురికి ఇటువంటి ఇష్యూస్తో సఫర్ అవుతున్నారు. సో అదే మెయిన్ రీజన్. మనం ఇంటి నుంచి బయటకు వెళ్ళగానే నెంబర్ ఆఫ్ ఫర్టిలిటీ సెంటర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ రీజన్ బిహైండ్ ఏంటంటే, అంటే నిజంగా జెన్యున్గా పిల్లలు పుట్టని వాళ్ళ గురించి we are not discussing అండి. దేవుడు నిజంగా వాళ్ళకి పిల్లల్ని కలిగించ కలిగించాలని కోరుకుందాం. బట్ కావాలని లైఫ్ స్టైల్ ఇష్యూస్తో కావాలని తెచ్చిపెట్టుకుంటున్న ఈ స్ట్రెస్, వీటి వల్ల పిల్లలు పుట్టట్లేదు కదా. సో దాన్ని మేము అడ్డుకుంటున్న ఈ స్ట్రెస్ కోరుకుందాం. బట్ కావాలని లైఫ్ స్టైల్ ఇష్యూస్తో కావాలని తెచ్చిపెట్టుకుంటున్న ఈ స్ట్రెస్, వీటి వల్ల పిల్లలు పుట్టట్లేదు కదా. సో దాన్ని మేము అడ్రస్ చేయాలని, దాన్ని ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని, అలాగని ప్రీచీగా ఎక్కడ వెళ్ళలేదు సార్. మేము ఫన్గా, ఎంటర్టైన్మెంట్గా. మీరు చూస్తే కాస్ట్ అంతా చూస్తే VennelaKishore, TharunBhascker, సో మేము ఎవరిని అడిగినా మా ప్రొడ్యూసర్ గారు అందరినీ ఇచ్చారు. సో అందరూ ఉన్నారు. It's a fun ride. మీరు వచ్చి చూస్తే కనుక ఎక్కడా కూడా ప్రీచి అనేది ఉండదు. Yeah, that's where we promise.
Producer గారు, అదే ఇవాళ రేపు అసలు మామూలుగా ఇండస్ట్రీలో సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ. సో ఒక ప్రొడ్యూసర్ కొత్తగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలంటే చాలా ధైర్యం కావాలి. మీరు ఏ ధైర్యంతో ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు?
బేసికలీ ఏంటంటే అండి, మేము యుఎస్ ఎన్ఆర్ఐగా అయ్యుండి నా మిత్రుడు విక్రాంత్ కలిసి సో దీంట్లో మంచి ఒక సామాజిక సందేశం ఉంది. సో పిల్లలు ఎవరైతే ఉన్నారో should be born out of love. కానీ మనకు ఐవీఎఫ్ సెంటర్స్ ఇవన్నీ వచ్చాయి కదా, దీన్ని మనము మనీ పెట్టి మీరు అన్నట్టు సక్సెస్ not success దానికన్నా కూడా ఒక మంచి సందేశాన్ని సమాజానికి పంపించాలి అంటే ఓకే ఫస్ట్ ఈగోను కిల్ చేసుకొని దాని ఉద్దేశంతో మా మిత్రుడు మధుర సార్ గారిని కూడా కలిసిన తర్వాత ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత మనీ కన్నా కూడా మనం ఏదైనా ఒక అవార్డుకి ట్రై చేయొచ్చా. So very now primitive stage, but అలాంటిది ఏదైనా సందేశాన్ని ఇచ్చి మంచి అవార్డు తీసుకోవడానికి అవకాశం ఉందా అంటే, చాందిని నేను ఫస్ట్ కలిసినప్పుడు మనకి ఈ మూవీకి యాక్చువల్లీ తెలుగు అమ్మాయి ఉండాలి, ఏం చాందిని? ఎస్, తెలుగు అమ్మాయి ఉండాలి, ఈ రోల్కి చేయాలి, చేస్తే మంచి సందేశం వస్తున్న ఉద్దేశంతో మనీ కన్నా కూడా కథను ఎంచుకొని ఓకే సో సందేశాన్ని ఇద్దామని ఒక మంచి ఆలోచనతోటి ఈ జర్నీ చేశాం. Thank you thank you.
Good luck అండి. Sridhar గారు, సో ఈ TharunBhascker క్యారెక్టర్కి ఏమన్నా ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది? మీకున్న ఇంటిమసీతోనే తీసుకున్నారా లేకపోతే క్రౌడ్ పుల్లింగ్ కోసం తీసుకున్నారా, ఏ- ఏంటండి?
అలా ఏం లేదండి, అంటే part of the story Tarun అయితే బాగుంటుంది, he can pull it off అని. వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండి, కథ runs through him. He did amazing job and pillar of this movie actually. Yeah,
మీ డైరెక్షన్లో ఎప్పుడు సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
will see. అంటే ఈ Santhana Prapthirasthu రిజల్ట్ తర్వాత చేద్దాం. Thank you.
Sridhar గారు, ఆ, అంటే యాక్చువల్గా మీరు సాఫ్ట్వేర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు.
Yeah,
ఎక్కువ ఈ స్ట్రెస్ కానీ ఇవన్నీ ఎక్కువ కార్పొరేట్ కల్చర్లోనే ఎక్కువ ఉంటాయి.
అవును,
సో అంటే మీ పర్సనల్గా ఏమన్నా, అంటే మీది కాదు సార్, మీరు చూసిన వాటిలో ఏమన్నా?
నాకు ఇద్దరు కొడుకులు already, so నేను ఆ problem.
Yes yes I know I know sir, I know I know.
Yeah,
అంటే అంటే మీరు ఎవరన్నా చూసిన దాంట్లో ఎక్కువ మూ- మీరు ఎక్కువ కనెక్ట్ అయ్యేలా అంటే ఈ పాయింట్ తీసుకోవడానికి?
మా పెద్ద అబ్బాయి ట్వంటీ త్రీ ఇయర్స్, చిన్న అబ్బాయి చిన్న అబ్బాయి twenty years.
I'm I'm not asking about you sir, your circle. I'm asking about your circle.
చెప్ ఏం ఏంటంటే ఎగ్జాక్ట్లీ
అంటే ఈ కార్పొరేట్ సెక్టర్లో మెయిన్గా సాఫ్ట్వేర్ దీంట్లో ఎస్.
థర్టీ పర్సెంట్ ఇప్పుడు ఇప్పుడు thirty percent of the people are suffering from this problem అండి. సో ఎవ్రీవేర్ యాక్చువల్లీ. నేను అందుకనే చెప్పాను కదా, అత్యధిక జనాభా ఉన్న ఇండియాలో అత్యధిక ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి అనేది నిజం అది. So every other person is struggling actually. So దాని నుంచి వచ్చిన థాట్ ఈ cinema. But we wanted to tell in a entertaining way and line cross చేయొద్దు, చాలా డీసెంట్ కామెడీ ఎంటర్టైనింగ్ మూవీ చేయాలి అనేది తాపత్రయం అనమాట.
సో అంటే there are misusing also there sir, అంటే ఈ ఫర్టిలిటీ సెంటర్స్లో రీసెంట్ సో.
అవునవును, ఆ జోన్లోకి వెళ్ళలేదు యాక్చువల్లీ, అది వేరే కథ యాక్చువల్లీ. సో ఆ ఫర్టిలిటీ సెంటర్ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందనే జోన్ అది వేరే కథ. So maybe Santhana Prapthirasthu two we might deal. అంటే ఒకవేళ.